అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు నియోజకవర్గంలో మాజీ మంత్రి అరకు పార్లమెంట్ అధ్యక్షులు కిడారి శ్రావణ్ కుమార్ క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదవాడి సొంతింటి కల తెలుగుదేశం పార్టీకే సాధ్యమని అన్నారు. ఇల్లు లేని ప్రతి పేదవాడికి ఇల్లు ఇస్తాం, వన్ టైం సెటిల్మెంట్ పేరుతో ప్రజలకి వైసీపీ ప్రభుత్వం మోసం చేసిందన్నారు.
చేసుకుంటూ వెళ్తున్నటువంటి సందర్భం అందరూ చూసాం. పెన్షన్ మూడు వేలు పెంచడం అయితేనేమి, నాలుగు వేలు పెంచడం అయితేనేమి, లేకపోతే అంతకుమించి ఏదైతే ఉద్యోగాలు, టీచర్స్ ఉద్యోగాలు కానీ ఉద్యోగాలు అందరికీ కూడా నోటిఫికేషన్ ఏదైతే ఉన్నాయో ఈ ఉద్యోగాలు ఇవ్వడం అయితేనేమి, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా దాంట్లో భాగంగా అన్ని సంక్షేమ పథకాలు, అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని చెప్పినటువంటి కూటమి ప్రభుత్వం ప్రభుత్వంలోకి వచ్చిన వెంటనే ముఖ్యమంత్రి గారి చొరవతో ఈరోజు అన్ని హామీలు కూడా నెరవేర్చేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. ఏదైతే పేదవాడి సొంతింటి కల నెరవేర్చడానికి ఒక ఉద్దేశంతో మొన్ననే ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నిజంగా పేదల మీద ఉన్నటువంటి ప్రేమ ఒక నాయకుడికి ఎలా ఉంటుందంటే చెప్పడానికి ఇది ఒక ఉదా ఉదాహరణ, ఒక నిదర్శనమైన. వచ్చినటువంటి నెల రోజుల వ్యవధిలోనే హౌసింగ్ డిపార్ట్మెంట్తో రివ్యూ తీసుకొని గతంలో ఏం జరిగింది, గతంలో గత ఐదు సంవత్సరాల్లో పేద ప్రజలు ఎలాగ ఇబ్బంది పడ్డారు అవన్నీ తెలుసుకొని వెంటనే ఇల్లు ఇప్పించేటటువంటి కార్యక్రమం చేస్తూ ఒక పాలసీని కూడా తీసుకురావడం చేయాలి. రెండు వేల పద్నాలుగు సంవత్సరం నుంచి పంతొమ్మిది సంవత్సరం వరకు, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు సుమారుగా ఆ రోజు లక్ష ఎనభై వేల రూపాయలు మనం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇచ్చేవాళ్ళం ఇల్లు కట్టుకోవడానికి. దాంతోపాటు రూరల్లో అయితే యాభై వేల రూపాయలు స్టేట్ గవర్నమెంట్ కూడా కాంపోనెంట్ ఇచ్చేవారు. అదే అర్బన్ ఏరియాస్లో అయితే లక్ష రూపాయల కాంపోనెంట్ కూడా ఇచ్చేవారు. దాన్ని ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలాంటి నాటకాలు ఆడాలంటే, ఎన్ని గేమ్స్ ఆడాలంటే, ఎన్ని డ్రామాలు ఆడాలంటే అన్నీ ఆడారు. మీ అందరికీ ఒకసారి గుర్తు చేస్తా, వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫస్ట్ సొంత ఇంటి కళ అనేది పక్కన పెట్టండి. సొంత ఇంటి కళ అనేది పక్కన పెడితే మొదటిగా మొదటిగా వాళ్ళు ఆడిన ఆట ఏంటంటే వన్ టైం సెటిల్మెంట్. మీరు పదివేలు కడితే మీకు మీ ఇంటికి మేము పట్టాలు ఇస్తాం. ఇది ఎక్కడ అన్యాయం అండి? మీకు పదివేలు కడితే మీకు మీ సొంత ఇంటికి మీకు పట్టాలు ఇస్తామంట. ఆ తర్వాత మీకు స్థలాలు ఇస్తాం కానీ మేము ఇల్లు కట్టించంట. ఓ నా స్థలాలు ఇస్తామన్న మనిషి ఆ స్థలాలు ఏమైనా చూపించాడంటే పట్టాలు ఇస్తాడంట. అరే బాబు, మాకు పేదవాళ్ళు మాకు కావాల్సింది ఇల్లురా బాబు, మాకు పట్టాలు కాదు. కాగితం ముక్కు ఉంటుంది పట్టం అంటే. ఒక ఇల్లు కనీసం ఐదు సంవత్సరాల్లో స్టేట్ కాంపనెంట్తో ఒక్క రూపాయి కూడా ఒక పేదవాడికి ఇల్లు ఇవ్వలేనటువంటి దుర్మార్గుడు ఆ జగన్మోహన్ రెడ్డి.
గత ప్రభుత్వం ప్రభుత్వం నాయకులందరూ కూడా కనీసం ఒక్కటి ఒక్కటంటే ఒకటి కూడా ఇల్లు ఇవ్వలేని పరిస్థితి. ఏదైతే గతంలో లక్ష ఎనభై వేల రూపాయలు ఇచ్చేవాళ్ళు స్టే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, పిఎంఏవై నుంచి, ప్రధానమంత్రి ఆవాస్ యోజన నుంచి, అది అది మాత్రమే వచ్చే తప్పితే కానీ స్టేట్ గవర్నమెంట్ కనీసం ఒక రూపాయి కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఆ రోజు ప్రభుత్వం ఉండింది. దానివల్ల సుమారుగా ఐదు వేల కోట్ల రూపాయలు హౌసింగ్ కోసం ఏర్పాటు చేసినటువంటి సెంట్రల్ గవర్నమెంట్ ఏర్పాటు చేసిన డబ్బులంతా కూడా దారి మళ్లించేటువంటి కార్యక్రమం జరిగిందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఏదైతే రెండు సెంట్లు ఏదైతే ఇవ్వాలనుకున్న ఆ రోజు ఉన్న ఉన్నటువంటి పరిస్థితి ఉండిందో ఆ రెండు సెంట్లు కూడా ఒక సెంటుకు తగ్గించి జగన్మోహన్ రెడ్డి, మనందరికీ తెలుసు అప్పుడు ఒక సెంట్ని ఒక సెంటుకు తీసుకొచ్చినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. అలా కాకుండా ఈరోజు తెలుగుదేశం పార్టీ వచ్చింది, పేదల పార్టీ వచ్చింది, పేదలకి అన్ని విధాలుగా కూడా మంచి చేసేటువంటి పార్టీ వచ్చింది. అర్బన్ ఏరియాస్లో రెండు సెంట్లు, రూరల్ ఏరియాస్లో మూడు సెంట్లు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు ఈరోజు హామీ ఇవ్వడం జరిగింది. ఇల్లు పట్టాలుండి ఇల్లు కట్ సొంత సైట్ ఉండి ఇల్లు కట్టుకుంటాం అనుకునే వాళ్ళకి నాలుగు లక్షల రూపాయలు కూడా ఇస్తామని కూడా చెప్పడం జరుగుతుంది. ఎంత కూడా మీ దృష్టిలో తీసుకురావడం జరుగుతుంది. దాంట్లో సుమారుగా నలభై శాతం స్టేట్ కాంపోనెంట్ ఉంటుంది. నాలుగు లక్షల్లో నలభై శాతం స్టేట్ కాంపోనెంట్, సుమారుగా అరవై శాతం సెంట్రల్ కాంపోనెంట్ కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భం తెలియజేస్తున్నాం. అనేక మార్లు వస్తున్నప్పుడు కూడా జర్నలిస్ట్ కూడా ఇల్లులు కట్టించి ఇవ్వాలని ఒక ఒక ప్రపోజల్ ఎప్పటి నుంచో ఉంది. ఆ ప్రపోజల్ని కూడా తీసుకొచ్చి రేపొద్దున్న రిపోర్టర్స్కి, జర్నలిస్ట్ అందరికీ కూడా ఇల్లులు కట్టించి ఇస్తామని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మీ అందరికీ కూడా చాలా విషయాలు చెప్పాల్సింది. ముఖ్యంగా ఇల్లుల విషయంలో అయితే గిరిజన ప్రాంతంలో కనీసం ఏ మారుమూల ప్రాంతంలో ఒక్కటి కూడా ఇల్లు ఇవ్వలేనటువంటి పరిస్థితి. ఏ వరదలు కొట్టుకుపోయినా, ఏ తుఫాన్ వచ్చినా సరే, ఇల్లులు కూలిపోయినా ఎటువంటి నష్టపరిహారం కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితిలో గత ప్రభుత్వం ఉంది. చాలా సిగ్గుచేటు. అంతేకాకుండా ఏవైతే గతంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు ఇల్లులు ఏవైతే ఇచ్చారో ఆ ఇల్లులకి మనకు లెంటల్ లెవెల్ అని, స్లాబ్ లెవెల్ అని బిల్లులు ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ పరిస్థితి కూడా లేకుండా కనీసం గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి హౌసెస్కి మేము బిల్లులు కూడా ఇవ్వమని తెగేసి చెప్పేశారు. తెగేసి చెప్పేసిన దుర్మార్గుడు ఆ జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే, గత ఎమ్మెల్యేలు కానీ లేకపోతే ఇప్పుడు గెలిచినటువంటి వైసీపీ ఎమ్మెల్యేలు కానీ కనీసం అప్పుడు ఇవ్వలేనటువంటి పరిస్థితి. గత ప్రభుత్వం వైసీపీ టీడీపీ ఇచ్చినటువంటి ఇళ్ళకి మేము ఇవ్వం, మేము బిల్లులు ఇవ్వం అని చెప్పి మొహం మీద చెప్పిన అంత దుర్భర పరిస్థితి ఆ రోజు వచ్చింది. ఇవన్నీ పక్కన పెడితే ఈరోజు ఏదైతే మొదటి ప్లేస్లో మొదటి ఫేజ్లోని లక్ష ఇరవై ఐదు వేల ఇల్లుల్ని తీసుకొచ్చి పూర్తి చేసి మొత్తంగా ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేల ఇల్లుల్ని పూర్తి చేసేటువంటి కార్యక్రమం తెలుగుదేశం పార్టీ చేపడుతుంది. ఏదైతే one point zero P M A Y one point zero కార్యక్రమం ఏదైతే ఉందో అవన్నీ కూడా చేసేటువంటి కార్యక్రమం చేస్తాం. గతంలో కోర్టు నోటీసులు ఇచ్చి కోర్టుల పరిధిలో ఉండేటువంటి అమరావతి భూములు ఏవైతే ఉన్నాయో ఆ పరి ఆ పరిధి పరిధిలో ఉండేటువంటి ఆ పరిస్థితి పరిశ్రమల్లో ఉండేటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇల్లులు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తాం అని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు గారు మనందరూ కూడా తెలియజేయడం జరిగింది. ఎక్కడైనా సరే ఎటువంటి ఎటువంటి పరిస్థితులు అయినా సరే పేదవాళ్ళు అనేవాడికి ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలి అనే ఒక ఉద్దేశంతోనే ఈరోజు చేయడం జరుగుతుందని కూడా తెలియజేస్తున్నాం. మేము ఒకటే చెప్తాం ప్రజలందరూ కూడా, మాట ఇస్తే మాట నిలబడిన నాయకుడు ఎవరున్నారంటే చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గిరిజన ప్రాంత నాయకులందరూ కూడా ఒకటే చెప్తున్నాం, పేద ప్రజలందరినీ కూడా గుర్తించండి. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా మేము ఒకటే చెప్తున్నాం, పేద ప్రజల్ని ఎవరెవరైతే ఇలాగా ఆ, లబ్ధిదారులు ఉంటారో వాళ్ళందరినీ కూడా గుర్తిస్తే వాళ్ళందరికీ ఇల్లులు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తాం, పట్టాలు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.